పటాన్ చేరు నియోజకవర్గం పరిధిలోని ఇంద్రేశం గ్రామంలో సర్పంచ్ దండు నరసింహ మరియు ఉప సర్పంచ్ శివకుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రజాపాలన అభయ హస్తం, గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ బన్సిలాల్, జడ్పిటిసి సుప్రజా వెంకట్రెడ్డి, ఎంపీపీ సుష్మశ్రీ వేణుగోపాల్ రెడ్డి ఇరువురు విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా అధికారంలో రావడంతో ప్రజలకు మంచి చేయాలని ఆలోచనతో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి మహిళలకు అభయ హస్తం కింద గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇంద్రేశం సర్పంచ్ దండు నరసింహ, ఉప సర్పంచ్ శివకుమార్ గౌడ్, ఎంపిటిసి మానమ్మ, ఈవో సుభాష్, వార్డు సభ్యులు, మాజీ సర్పంచ్ బండి శంకర్, కాంగ్రెస్ సీనియర్ మహిళ నాయకులు మన్నే లక్ష్మి, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నుంచి స్టార్ట్ అయింది. 6వ తారీఖు వరకు ఈ అప్లికేషన్ ఫామ్స్ అన్నీ తీసుకుంటారు. మనం ఇప్పుడు దాకా 2 రోజుల్లో 8 గ్రామాలు కంప్లీట్ చేసుకున్నాము. 9వ గ్రామం నందిగాం అయిపోయింది. ఇది 10వ గ్రామం మనకి ఈ 3 రోజుల్లో. సో మనకి 6వ తారీఖు వరకు టైం ఉంది కాబట్టి, కానీ ఒకటి మీరు అందరూ గుర్తు చేసుకోవాలి, రేపు మరియు ఎల్లుండి అంటే 31 మరియు 1న ఫామ్స్ తీసుకోరు అనుకుంటా కదా సార్. ఈ 2 రోజులు మినహాయించి 6వ తారీఖు వరకు మీకు టైం ఉంది. దాని తర్వాత కూడా మన ఎంపీడీఓ ఆఫీస్ మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్ స్వీకరిస్తారు కాబట్టి ఒకవేళ ఇక్కడ మీకు కుదరకపోతే అక్కడ కూడా పోయి ఇవ్వచ్చు. మనకి ఇప్పుడు చెప్పినట్టు మన ఎంపీడీఓ గారు యాక్చువల్లీ అర్హులు ఎవరు అనేది మనకి ఇంకా గైడ్ లైన్స్ రాలేదు కాబట్టి ప్రభుత్వం ఇచ్చే పథకాలు ప్రతి ఒక్కరికి ఉపయోగించాలి కాబట్టి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఈ ఫామ్ ఫిల్ చేయాలి. దీనిలో మీకు ఏదేది వర్తిస్తుందో అవన్నీ అప్లికేషన్ ఫామ్లో మీరు టిక్ చేయండి. ఎందుకు అంటే మనకి గైడ్ లైన్స్ ఎలా వస్తుందో మనకి తెలియదు. ఇప్పుడు 200 యూనిట్స్ ఫ్రీ అన్నారు, కానీ ఆ 200 యూనిట్స్ ఎవరికి ఫ్రీ అనేది మనకు తెలియదు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబ ఒక అప్లికేషన్ అది కూడా టిక్ చేస్తే రేపు గైడ్ లైన్స్ ప్రకారంగా మనం అర్హులంటే మనకు వస్తుంది, లేదు అంటే వాళ్ళు ఆటోమేటిక్గా క్యాన్సిల్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ అన్ని లబ్ధి పొందాలి అని నేను కోరుకుంటున్నాను.
సర్పంచ్ గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జెడ్పీటీసీ గారు, ఎంపీడీఓ గారు, అలాగే మన ఇంద్రేశం పాలక వర్గానికి, అలాగే మండల స్థాయి మరియు గ్రామ స్థాయి అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు అనౌన్స్ చేసిన విధంగానే మనకు అభయహస్తం అనే కార్యక్రమాన్ని మనకు 28 తారీఖున ప్రారంభించుకోవడం జరిగింది. అందులో భాగంగానే మనకు 5 గ్యారంటీలతో నింపినటువంటి అప్లికేషన్స్ మనకు ఆల్రెడీ మన ఇళ్ళకి ఇవ్వడం జరిగింది. అందులో ఉన్నటువంటి 5 గ్యారంటీల్లో ప్రజలందరూ ఒకటికి రెండు సార్లు ఆలోచించి అధికారుల సహకారం తీసుకొని అందులో ఏది మనకు వర్తిస్తుంది అన్న అంశాన్ని మనం గుర్తించుకొని దాని ప్రకారం ఆ ఫామ్ని ఫిలప్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఇందులో చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు గృహలక్ష్మి మహాలక్ష్మి పథకం అనే స్కీమ్లో మనకు 3 అంశాలు ఉన్నాయి. ఒకటి ఫ్రీ బస్ అనేది మనం ఆల్రెడీ మనకు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా లాంచ్ చేసి అది ఉపయోగంలోకి వచ్చింది. అందులో భాగంగానే మనకి ప్రతి నెల 2500 ఆర్థిక సహాయం, అలాగే 500కి గ్యాస్ సిలిండర్ అనే అంశాలు ఉన్నాయి. ఇందులో మనకు 2500 అనే పథకానికి ఎవరు అర్హులు అనే డౌట్స్ మనకు చాలా మందికి వచ్చాయి. అంటే ఇప్పుడు ఒకటే ఇంట్లో ముగ్గురు నలుగురు లేడీస్ ఉన్నారనుకో, అందులో ఎవరు